Hi hello welcome to our channel. ఈరోజు మనం చర్చించుకోబోయే టాపిక్ టెక్నాలజీకి సంబంధించినది. ప్రస్తుతం మనం ఏఐ టెక్నాలజీ హవా నడుస్తూ ఉన్నది. దాన్ని తలదన్నే టెక్నాలజీ ఒకటి రాబోతున్నది. దాని పేరు synthetic intelligence, S I. Synthetic intelligence ఇది డిఎన్ఏ హెలిక్స్, బ్రెయిన్ సర్క్యూట్, కృత్రిమ మేధస్సుకు అప్గ్రేడ్ లాగా పనిచేస్తుంది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అప్గ్రేడ్ వర్షనే ఈ synthetic intelligence. Robot eye, human eye కాంబినేషన్లో మనుషుల కంటే తెలివైనదా అన్నట్టుగా ఈ సింథటిక్ ఇంటెలిజెన్స్ అనేది రాబోతున్నది. ఈ సింథటిక్ ఇంటెలిజెన్స్ ఎలా పనిచేస్తుంది? మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి వింటున్నారు, చూస్తున్నారు. అసలు సింథటిక్ ఇంటెలిజెన్స్ అంటే ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింథటిక్ ఇంటెలిజెన్స్ అనేది కేవలం కంప్యూటర్ ప్రోగ్రాంలను ఉపయోగించడం కాదు. ఇది జీవ సమాజాన్ని ఉపయోగించి తెలివిని సృష్టిస్తుంది. సింథటిక్ ఇంటెలిజెన్స్ అనేది జీవ వ్యవస్థలను ఇంజనీరింగ్ చేసి తెలివిని సృష్టిస్తుంది. ఇది మన మెదడులో న్యూరాన్లు పనిచేసే విధానాన్ని కృత్రిమంగా రూపొందిస్తుంది ఈ సింథటిక్ సింథటిక్ ఇంటెలిజెన్స్. సాధారణ A I machine learn machine learning ఆధారంగా పనిచేస్తుంది. కానీ సింథటిక్ ఇంటెలిజెన్స్ జైవిక వ్యవస్థలను ఉపయోగిస్తుంది. ఈ సింథటిక్ జీన్ నెట్వర్క్లు శాస్త్రవేత్తలు కృత్రిమ డిఎన్ఏ సర్క్యూట్లను రూపొందిస్తారు. ఈ జీవకణాలు సమాచారాన్ని ప్రాసెస్ చేస్తాయి. ఈ వ్యవస్థలు పావ్లోవియన్ లెర్నింగ్ వంటి పద్ధతులను ఉపయోగిస్తాయి. ఇవి మనకు ఎలా ఉపయోగపడతాయి అంటే, వైద్య రంగంలో రోగాలను గుర్తించే స్మార్ట్ కణాలుగా, పర్యావరణంలో కాలుష్యాన్ని గుర్తించే జీవ సెన్సార్లుగా, ఔషధాల తయారీలో స్మార్ట్ బాక్టీరియా ద్వారా మందుల ఉత్పాదన వంటి అవసరాలను ఈ సింథటిక్ ఇంటెలిజెన్స్ అనేది తీరుస్తుంది. ఈ సింథటిక్ ఇంటెలిజెన్స్ అనేక రంగాలకు మార్చగలదు. వైద్య రంగం వ్యాధులను ముందుగానే గుర్తించే సిస్టమ్స్ ఈ సింథటిక్ ఇంటెలిజెన్స్లో ఉన్నది. పంటల ఆరోగ్యాన్ని మానిటరింగ్ చేసే స్మార్ట్ సిస్టమ్స్ కూడా ఈ సింథటిక్ ఇంటెలిజెన్స్లో ఉన్నాయి.
అసలు ఏఐకి ఎస్ఐకి, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటిలిజెన్స్, ఎస్ఐ అంటే సింథటిక్ ఇంటెలిజెన్స్ మధ్య తేడాలు ఏమున్నాయంటే, ఏఐలో ఇన్ఫర్మేషన్ ముందుగానే లోడ్ చేసి ఉంటాయి. మనం ఏదైనా అడిగితే ఎనలైజ్ చేసి సమాచారం ఇస్తుంది. ఉదాహరణకి మనం ఏదైనా ఒక టాపిక్ ఎంచుకుని ఆ టాపిక్ సంబంధించిన ఒక పాట లిరిక్స్ రాయమన్నాం అనుకోండి, అందులో ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకునేది ఒక లిరిక్స్ రాస్తుంది. సాంగ్ క్రియేట్ చేయమంటే సాంగ్ క్రియేట్ చేస్తుంది. ఉదాహరణకి మొన్న చక్రీ పాటను వాయిస్తో సాంగ్ వచ్చింది చూసారా? ఆ విధంగా మనం ఏదైనా సమాచారం అడిగితే అది ఇస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. ఇంకా ఏఐకు సొంతంగా నేర్చుకునే సామర్థ్యం అనేది ఉండదు. మనం అడిగితే అనలైజ్ చేసి మాత్రమే సమాచారం ఇస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అదే ఎస్ఐ అయితే సెల్ఫ్ లెర్నింగ్ అనమాట. అది సెల్ఫ్ లెర్నింగ్ క్యాపబిలిటీస్ ఆటోమేటిక్గా ఉంటాయి. ఇది మనం మాట్లాడే టోన్, మన తీరు, మాట తీరును బట్టి, మనం టైప్ చేసే పదాలను బట్టి సొంతంగా సమాచారాన్ని రాబడుతుంది అనమాట. అది మన స్థితిని, మన ఉద్దేశాన్ని కూడా ఈ సింథటిక్ ఇంటెలిజెన్స్ అనేది కనిపెట్టేస్తుంది. మనుషుల్లాగా తనకు తానే సొంతంగా ఆలోచించగల వ్యవస్థను నిర్మిస్తున్నారు ఈ సింథటిక్ ఇంటెలిజెన్స్ అనేది. ఈ విధంగా మనకి మనిషిలాగానే, నకిలీ మనిషిలాగా పనిచేయబోతున్నది. ఇది కృత్రిమ కణాల ద్వారా క్లీన్ ఎనర్జీ, సవాళ్ళు మరియు జాగ్రత్తలు అనేవి కూడా మనకి త్వరలో ఈ ఇంటెలిజెన్స్ వల్ల వచ్చే ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఇంకా సాంకేతిక సమస్యలు, కాంప్లెక్స్ సిస్టమ్ డిజైన్ చేయడంలో కొన్ని కష్టాలు కూడా రాబోతున్నాయి. భద్రతా సమస్యలు, ఈ టెక్నాలజీని తప్పుగా ఉపయోగించే అవకాశం కూడా ఉంది. మన దేశంలో ఈ రంగంలో పరిశోధనలు మొదలయ్యాయి. ఐఐటీలు, ఐఐఎస్సిలు వంటి సంస్థలు ఈ దిశగా పనిచేస్తున్నాయి. సింథటిక్ సింథటిక్ ఇంటెలిజెన్స్ మన భవిష్యత్తును మార్చే శక్తి కలిగి ఉంది. ఇది కేవలం టెక్నాలజీ కాదు, ఇది జీవితాన్ని మెరుగుపరిచే ఒక సాధనం. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టెక్నాలజీ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం కొత్త టెక్ టెక్నాలజీ టాపిక్తో. ధన్యవాదములు. Thank you for all watching.